హాయ్ అండి అందరికీ. నేను మటన్ బిర్యానీ చేశానండి. నేను ఎలా చేశానో మీకు చూపిస్తాను. బాగుందండి, చక్కగా బాగా వచ్చింది, బాగా కుదిరింది. నేను చేసిన విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. మటన్ నీట్గా క్లీన్ చేసి దానిలో ఉప్పు, మన టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకున్నాను. తర్వాత కారం 3 స్పూన్లు వేసుకున్నానండి. 1 స్పూను పసుపు వేసుకున్నాను. గరం మసాలా వేసుకున్నాను, ధనియాల పొడి వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత పెరుగు వేసుకున్నాను. వాటిని మసాలాల వరకు వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఒక కప్పు పెరుగు, ఒక కప్పు దాకా పెరుగు వేసుకున్నాను. పెరుగు కూడా మటన్కి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకున్నాను. ఓ 5 మినిట్స్ అలా బాగా మ్యాగ్నేట్ చేశానండి, బాగా కలిపాను వాటన్నింటికి మసాలాలు అన్నీ పట్టేలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత ఇది ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని వాటిని బాగా వాష్ చేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకున్నాను. అవి కూడా నానబెట్టుకున్నాను. తర్వాత రైస్ కుక్కర్ పెట్టుకుని రైస్ కుక్కర్లో ఆనియన్స్ పొడవుగా కట్ చేసి ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ చేసిన ఆయిల్లోనే ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని బిర్యానీ స్పైసెస్ వేసుకుని ముందుగానే నానబెట్టిన మటన్ వేసుకున్నాను. మటను మ్యాగ్నేట్ చేసిన గిన్నె ఉంది కదా, దానిలోనే కొంచెం వాటర్ వేసి అవి కూడా మటన్లో పోసేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నానండి. 5 మినిట్స్ తర్వాత ఆ మటన్లో ఉన్న నీరు సపరేట్ అయిపోతుంది కదా, అప్పుడు విజిల్ పెట్టేసేసి ఒక 8 నుంచి 9 విజిల్ దాకా వేయించుకున్నాను. పీసెస్, బిర్యానీ పీసెస్ కొంచెం పెద్దగా ఉంటాయి కదా, మనకి పీస్ బాగా ఉడికితేనే కదా బాగుండేది. కొత్తిమీర పుదీనా వేసి విజిల్ పెట్టేసేసి ఒక 5-6 విజిల్ 7-8 విజిల్లు వేయించుకున్నానండి. విజిల్ అయిపోయిన తర్వాత వేరే ప్యాన్ తీసుకొని మనం రైస్ ఉడికించుకోవాలి కదా, దానికి నీళ్ళు పెట్టుకొని బిర్యానీ స్పైసెస్, ఉప్పు, కొత్తిమీర, పుదీనా వేసి బాగా నీళ్ళు మరిగిన తర్వాత ముందుగానే నానబెట్టుకున్న రైస్ వేసుకొని 80% ఉడికించుకున్నాను. పలుకుగా 80% ఉడికించుకున్న తర్వాత ఆ రైసు, ముందుగా ఉడికించుకున్న మటను రెండు దమ్ పెట్టుకున్నాను. హాఫ్ రైసు గిన్నెలో వేసుకొని తర్వాత నేను ఉడికించుకున్న మటను, మటన్ గ్రేవీ మొత్తం లేయర్ లాగా సర్దుకొని దాని మీద ఉన్న హాఫ్ ఇంకా సగం ఉంది కదా రైసు, అది వేసేసి దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నెయ్యి వేసుకొని మూత పెట్టేసి విజిల్ తీసేసానండి. విజిల్ తీసేసి చిన్న గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాసు, ఆ విజిల్ దగ్గర ఆ టీ గ్లాసు బోర్లు ఇచ్చేసేసి దాన్ని స్టవ్ మీద పెట్టి ఒక 15 to 20 minutes సిమ్లో ఉడికించుకున్నాను. అప్పటికి మనకి దమ్ము రైసు గ్రేవీ కలిసి దమ్ము బాగా పడుతుందండి. మనకి మాడదు అడుగు కూడా. ఇది మందంగా ఉంది కదా రైస్ కుక్కర్ కదా, ఇది అడుగు మందంగా ఉంటుంది కదా, మాడదు. మాడకుండా పొడి పొడిలాడుతా బాగా మంచిగా వస్తుందండి. చూడండి ఎట్లా ఉందో, బాగా పొడి పొడిలాడుతుంది కదా. అంతే అండి, రెడీ అయిపోయింది మటన్ బిర్యానీ. వీడియో కూడా అయిపోయిందండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేసి వీడియో ఎలా ఉంటుంది, ఏంటి, అసలు మీకు నచ్చుతుందా లేదా అనేది చిన్న కామెంట్ చేయండి friends. Thank you for watching. Thank you all. Love you so much.